మన 40వ వార్డుకి సంబంధించిన ఎన్నికల ప్రచారంలో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా మన పోచా బ్రహ్మానందరెడ్డి గారు నిలుస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి చాలా మంది మదిలో కూడా ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేయాలని చెప్పేసి కొంతమంది మదిలో ఉండొచ్చు. లేకపోతే ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసింది అని చెప్పేసి కూడా మీ అందరు కూడా చూశారు. మరి గత 5 సంవత్సరాలలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు కాకముందు మీ అందరి దగ్గరికి వచ్చి అందరినీ కూడా ఓట్లు అడిగేటప్పుడు ఒకటే చెప్పాం, మా మేనిఫెస్టో అంటే ఎలక్షన్లప్పుడు ఇచ్చే వాగ్దానాలు. మా వాగ్దానాల్ని నమ్మండి, మేము అధికారంలోకి వస్తే మేము ఇవన్నీ కూడా చేసి చూపిస్తామని చెప్పేసి ఆ రోజు జగనన్న గారు మాట ఇచ్చారు. అయితే అనుకోకుండా మనం అధికారంలోకి వచ్చిన వెంటనే కరోనా లాంటి కష్టకాలం వచ్చింది. కరోనా లాంటి కష్టకాలంలో ఎన్నో వందల వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం కరోనా మీద ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఈ రోజు మేము ధైర్యంగా చెప్పగలుగుతాం, 3 సంవత్సరాల కాలంలో, ఎందుకు 3 సంవత్సరాలు అంటున్నా అంటే 2 సంవత్సరాల పాటు కరోనాను తీసేయండి, 2 సంవత్సరాలు కరోనాలో ఇబ్బంది పడిన వాస్తవం. మరి మన రాష్ట్రంలో 3 సంవత్సరాల పరిపాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పేసి ఈరోజు ధైర్యంగా చెప్పే దమ్ము ధైర్యం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంది అని చెప్పేసి కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఆలోచించండి, నంద్యాలని జిల్లా ఎవరు చేశారు? మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నంద్యాలకి మెడికల్ కాలేజ్ ఎవరు తీసుకొచ్చారు? మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మన హయాంలో మహిళా జూనియర్ కళాశాల నిర్మించినాం, బాయ్స్ జూనియర్ కళాశాల నిర్మించినాం, నాడు నేడులో స్కూళ్ళన్నీ కూడా బ్రహ్మాండంగా తయారు చేస్తున్నాం, ఏపీ మోడల్ స్కూల్ ని తయారు చేసినాం, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చినాం, ఉర్దూ జూనియర్ కళాశాల విత్ హాస్టల్ ఫెసిలిటీలు తీసుకొచ్చినాం, ఉర్దూ భవనాన్ని కడుతున్నాం, టీటీడీ కళ్యాణ మండపాన్ని 10 కోట్ల రూపాయలతోటి పునర్నిర్మాణం చేస్తున్నాం. ఇవన్నీ కూడా మనం 5 అర్బన్ హెల్త్ సెంటర్లు, 8 పార్కులు మనం తయారు చేసుకొని ప్రతి ఒక్క వార్డులో సందు సందుకి ఈ రోజు రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, మన హయాంలో మనం చేశామని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ గాంధీ చౌక్ డెవలప్మెంట్ కూడా మన హయాంలో చేశాం. ఆఖరికి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ లో డివైడర్లు కూడా మనం తయారు చేశామని చెప్పి గర్వంగా మనం చెప్పుకునేటువంటి పరిస్థితి. మరి అవతల ఈ రోజు నా ప్రత్యర్థిగా రాబోతున్నటువంటి ఫరూక్ గారు ఉన్నారు. ఫరూక్ గారు ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నారు? 15 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా, 6 సంవత్సరాల పాటు ఎమ్మెల్సీగా పనిచేసినాడు. అంటే మొత్తం ఎన్ని సంవత్సరాలు? 21 సంవత్సరాల పాటు నంద్యాలని ఏలినటువంటి వ్యక్తి ఫరూక్ గారు. ఎన్నిసార్లు మంత్రిగా పనిచేసినాడు? 5 సార్లు మంత్రిగా పనిచేసినాడు, 5 శాఖలకి మంత్రిగా పనిచేసినాడు. మరి 5 శాఖలకి మంత్రిగా పనిచేసినాడే. నేను ఈ రోజు సూటిగా అడుగుతున్నాను ఫరూక్ గారిని, మీ హయాంలో మీరు విద్యాశాఖ మంత్రిగా పనిచేసినారు, ఎన్ని కాలేజీలు ఎన్ని స్కూళ్ళు మీరు నంద్యాలలో కట్టినారు అని చెప్పేసి చెప్పమని చెప్పేసి నేను కోరుతున్నా.
ఎక్కడైనా మీకు ఒక స్కూల్ కానీ ఒక కాలేజ్ కానీ ఫరూక్ గారి హయాంలో వచ్చింది అని చెప్పడానికి ఉందా అని చెప్పేసి ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. మనం చెప్పొచ్చు, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చినాం, ఉర్దూ కాలేజ్ తీసుకొచ్చినాం, ఏపీ మోడల్ స్కూల్ తీసుకొచ్చినాం, మహిళా జూనియర్ కళాశాల, బాయ్స్ జూనియర్ కళాశాల, నాడు నేడులో ప్రతి ఒక్క స్కూళ్ళని బాగు చేసినామని చెప్పేసి మనం గర్వంగా చెప్తున్నామే. మరి ఫరూక్ గారు చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నా. మంత్రిగా పనిచేశాడు, నేను ఒక సాధారణ ఎమ్మెల్యేగా మాత్రమే. మరి ఇది కాకుండా ఆయన వైద్య శాఖ మంత్రిగా కూడా పనిచేశాడు. వైద్య శాఖ మంత్రిగా పనిచేసి ఏదైనా హాస్పిటల్ కట్టినట్టు మీకు ఏమైనా గుర్తుందా అని అడుగుతా ఉన్నా. ఏదైనా క్లినిక్ కట్టినట్టు, ఏదైనా అర్బన్ హెల్త్ సెంటర్ తీసుకొచ్చినట్టు, లేకపోతే గ్రామాలలో ఏమైనా హెల్త్ క్లినిక్లు కట్టినట్టు మీకు ఏమైనా గుర్తున్నాయా? ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. ఆయన వైద్య శాఖ మంత్రి, మనం సాధారణ ఎమ్మెల్యే. ఈ రోజు గ్రామాలకు వెళ్తే వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు కనపడతాయి, పట్టణంలోకి వస్తే వైఎస్ఆర్ అర్బన్ హెల్త్ సెంటర్లు 5 కట్టినాం మనం. దాని తర్వాత నంద్యాలకు ఒక బ్రహ్మాండమైన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం. మెడికల్ హాస్పిటల్ ఈ రోజు 200 పడకలు ఉన్నదాన్ని 300 చేసినాం. వచ్చే ఏడాది కల్లా 500 పడకల ఆసుపత్రి చేస్తున్నామని చెప్పేసి కూడా మీ అందరికి మాటిస్తున్నా. మరి గత సంవత్సరం మనం మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాం, వచ్చే ఏడాది మన నంద్యాలకి నర్సింగ్ కాలేజ్ కూడా మనం తెచ్చుకోబోతున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి మాటిస్తున్నా. మరి ఆయన వైద్య శాఖ మంత్రి ఎన్ని హాస్పిటల్ ఎన్ని క్లినిక్లు పెట్టినాడో ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా.